రక్త వర్గాలు. రక్త వర్గాలు అనేవి బహుళ యుగ్మ వికల్పకాలకు ఉదాహరణగా చెప్పవచ్చు. బహుళ యుగ్మ వికల్పకాలు అంటే ఒకే క్రోమోజోమ్, ఒక సమజాతీయ క్రోమోజోముపై, హోమోలోగస్ క్రోమోజోమ్స్ పై ఒకే లోకస్ వద్ద రెండు కంటే ఎక్కువ యుగ్మ వికల్పకాలు ఉంటే దానిని బహుళ యుగ్మ వికల్పకాలుగా చెప్పవచ్చు. సో ఈ బహుళ యుగ్మ వికల్పకాలు మానవులో ఉండేటటువంటి రక్త వర్గాలకు ఉదాహరణగా చెప్పవచ్చు. రక్త వర్గాలు అనేవి మానవుల్లో 4 రకాలుగా ఉంటాయని సో కార్ల్ ల్యాండ్ స్టీనర్ అనేటువంటి శాస్త్రవేత్త 1901లో అతను 2 రకాల ప్రతిజనకాలను కనుగొనటం జరిగింది. దాని ఆధారంగా 4 రకాలుగా వర్గీకరించాడు. సో ఈ ప్రతిజనకాల ఆధారంగా 4 రకాల రక్త వర్గాలు సో 3 రకాల యుగ్మ వికల్పకాల ద్వారా ఏర్పడతాయని సో బెర్న్స్టీన్ అనేటువంటి శాస్త్రవేత్త కూడా గుర్తించడం జరిగింది. అంటే ఒక లోకస్ వద్ద ఐఏ, ఐబి, ఐఓ అనేటటువంటి 3 రకాల యుగ్మ వికల్పకాల ద్వారా రక్తవర్గాలు అనువంశికత చెందుతాయి. అంటే ఇక్కడ 2 కంటే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి దీన్ని మనము బహుళ యుగ్మ వికల్పంగా చెప్పవచ్చు. కానీ మానవుని జనాభాలో దీన్ని బహుళ యుగ్మ వికల్పాలు అంటాం తప్ప ఒక వ్యక్తికి తీసుకుంటే ఏ ద్వయస్థితిక వ్యక్తికైనా, ఏ ద్వయస్థితిక జీవికైనా యుగ్మ వికల్పకాల సంఖ్య ఎల్లప్పుడూ 2గానే ఉంటుంది అనేది గుర్తుపెట్టుకోవాలి మీరు. సో ఒక మానవుల్లో 3 యుగ్మ వికల్పకాలు ఎప్పటికీ ఉండవు. ఒక మానవునిలో 2 యుగ్మ వికల్పకాలు ఉంటాయి, ఇంకో మానవులో ఇంకో 2 ఉంటాయి. కానీ ఈ 2 ఒకే విధంగా ఉండకపోతే దానిని బహుళ యుగ్మ వికల్పాలుగా చెప్పవచ్చు. సో దీన్ని కనుగొన్నటువంటి శాస్త్రవేత్త కార్ల్ ల్యాండ్ స్టీనర్ తెలుసు. ఆ కార్ల్ ల్యాండ్ స్టీనర్ మనకు ప్రతిజనకాలు అనేవి ముఖ్యంగా ప్లాస్మా త్వచంపై ఉండేటటువంటి ప్రతిజనకాలే త్వచ ప్రతిజనకాలంట. దానిని కనుగొనడం జరిగింది. అవి ముఖ్యంగా 2 రకాల ప్రతిజనకాలను కనుగొనడం జరిగింది. అవి సో ఏ మరియు బి. అవి రసాయనికంగా అవి కార్బోహైడ్రేట్స్ గా చెప్పవచ్చు. ఈ కార్బోహైడ్రేట్స్ ఆర్బిసి ప్లాస్మా త్వచంపై ఉన్నటువంటి లిపిడ్ లేయర్ నుంచి పొడుచుకొని వస్తాయి కాబట్టి సింపుల్ గా వీటిని గ్లైకోలిపిడ్ అని కూడా అనవచ్చు. సో ఈ విధంగా ఈ యొక్క ప్రతిజనకాల ఉన్నవి లేనివి ఆధారముగా so presence and absence of the antigens రక్తవర్గాలు 4 రకాలుగా వర్గీకరించడం జరిగింది. సో ఒకటి ఏ రక్తవర్గము, ఏ రక్తవర్గంలో సో కణత్వచంపై ఆర్బిసి కణత్వచంపై ఏ అనేటటువంటి ప్రతిజనకం ఉంటుంది, వాటి ప్లాస్మాలో యాంటీ బి అనేటటువంటి ప్రతిదేహం ఉంటుంది. సో బి రక్తవర్గంలో బి అనేటటువంటి ప్రతిజనకం ఉంటుంది, వారి యొక్క ప్లాస్మాలో ఏ అనేటటువంటి ప్రతిదేహం ఉంటుంది. ఇక ఏబి రక్తవర్గంలో ఏ మరియు బి అనే రెండు ప్రతిజనకాలు ఉంటాయి. సో ప్రతిదేహాలు అసలే ఉండవు. ఇక ఓ రక్తవర్గంలో ఎటువంటి ప్రతిజనకాలు ఉండవు. So anti A, anti B అనేటటువంటి ప్రతిదేహాలు ఉంటాయి. ఇక్కడ రక్త మార్పిడి జరిగేటప్పుడు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడు కూడా ఒకే ప్రతిజనకము ఒకే ప్రతిదేహానికి మధ్య గుచ్చీకరణ జరిగి రక్తం గడ్డగట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా రక్త గ్రహీత ఎవరైతే రక్తాన్ని తీసుకుంటారో వారిలో ఉండేటటువంటి ప్రతిదేహాల ఆధారంగా మనం రక్త మార్పిడి చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ వారిలో ఏ అనేటటువంటి ప్రతిదేహం ఉంటే వారికి ఏ అనేటటువంటి ప్రతిజనకాన్ని ఇవ్వకూడదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏ అనేటటువంటి ప్రతిదేహం దేంట్లో ఉంది? బిలో ఉంది. సో వారికి ఏ అనేటటువంటి ప్రతిజనకం అంటే ఏ అనేటటువంటి రక్తవర్గం అంటే బి రక్తవర్గం ఉన్నటువంటి వ్యక్తికి ఏ రక్తవర్గం ఇస్తే రక్తం గడ్డగడుతుంది. దానికి కారణము ఒకే ప్రతిజనకము ఒకే ప్రతిదేహం మధ్య గుచ్చీకరణం జరుగుతుంది. ఎలా చెప్తున్నాం? సో ఇది ఏ అనేటటువంటి యాంటీబాడీ అనేది బి రక్తవర్గంలో ఉంది, ఏ అనేటటువంటి ప్రతిజనకం ఏ రక్తవర్గంలో ఉంది. సో దీనిని బట్టి ఒకే ప్రతిజనకము ఒకే ప్రతిదేహం మధ్య ఎప్పుడు కూడా చర్య జరుగుతుంది, రక్తం గడ్డగడుతుంది. కాబట్టి రక్త గ్రహీత చనిపోయే అవకాశం ఉంటుంది. సో ఈ విషయాన్ని మనం దృష్టి పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక సో ఇక్కడ మనం ఎవరికి ఏ రక్తవర్గం అనేది ఇవ్వవచ్చు అని చూసుకుంటే ఇక్కడ ముఖ్యంగా మనం రెండు రకాల రక్తవర్గాలు మనం చెప్పవచ్చు. ఒకటి విశ్వగ్రహీత అంటాము, రెండు విశ్వదాత అంటాము. సో ఎప్పుడైనా గ్రహించే వాళ్ళు చాలా ఇంపార్టెంట్, వారిలో ఉన్నటువంటి ప్రతిదేహాన్ని మనం చూడాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి సో ఏబి రక్తవర్గం తీసుకుంటే ఏబి రక్తవర్గంలో ఎటువంటి ప్రతిదేహాలు ఉండవు కాబట్టి వారికి ఎటువంటి ప్రతిజనకాలు ఇచ్చినా ఎటువంటి సమస్య రాదు. కాబట్టి ఏబి రక్తవర్గానికి ఏ రక్తవర్గం ఇవ్వచ్చు, బి రక్తవర్గం ఇవ్వచ్చు, ఏబి రక్తవర్గం ఇవ్వచ్చు, ఓ కూడా ఇవ్వవచ్చు. Because ఇందులో ప్రతిదేహాలు లేవు కాబట్టి వీరు ఇచ్చేటటువంటి ప్రతిజనకాల్లో ఎటువంటి చర్య జరగదు. కాబట్టి వీరిని ఏబి రక్తవర్గాన్ని విశ్వగ్రహీతగా చెప్పవచ్చు. ఇక సో ప్రతిజనకాలు ఓలో లేవు కాబట్టి అందులో వేరే తీసుకునేటటువంటి వాళ్ళు ఎన్ని ప్రతిదేహాలు ఉన్నా కూడా సమస్య రాదు. ఎందుకంటే సమస్య వచ్చేది ఎప్పుడు అంటే ప్రతిజనకానికి ప్రతిదేహానికి మధ్య చర్య జరిగినప్పుడు మాత్రమే. అందువల్ల ఇక్కడ ఓ అనే దాన్ని ఏకి ఇవ్వవచ్చు, బికి ఇవ్వవచ్చు, ఏబికి ఇవ్వచ్చు, ఓకి ఇవ్వవచ్చు. ఎందుకంటే దీనిలో ఎటువంటి ప్రతిజనకాలు లేవు కాబట్టి దీన్ని విశ్వదాతగా చెప్పవచ్చు. ఇక ఆర్హెచ్ ప్రతిజనకం ప్రకారం అయితే ఏబి పాజిటివ్ ను విశ్వగ్రహీత అంటాము, ఓ నెగిటివ్ ను విశ్వదాతగా చెప్పవచ్చు. నెక్స్ట్ ఇక సో మన టెస్టింగ్ ఎలా చేస్తాం? బ్లడ్ గ్రూప్ టెస్టింగ్ అంటే ఒక శాంపుల్ తీసుకొని సో ఆ శాంపిల్ కి ఆల్రెడీ మనకు తెలిసి ఉన్నటువంటి ప్రతిదేహాలని మనం కలిపితే సో ఒకవేళ అది ఏ అనేటటువంటి ప్రతిదేహంతో చర్య జరిపింది అంటే ఖచ్చితంగా అది ఏ అనేటటువంటి ప్రతిజనకం అయి ఉంటుంది. కాబట్టి సో ఏ అనేటటువంటి ప్రతిజనకం దేంట్లో ఉంటుంది అంటే ఏ రక్తవర్గంలో ఉంటుంది. సో ఇక్కడ బి అనేటటువంటి ప్రతిదేహంతో మనం కలిపాము, సో అప్పుడు గడ్డగట్టింది అంటే బి అనేటటువంటి ప్రతి దేహము దేనితో ఏ ప్రతిజనకంతో చర్య జరుపుతుంది? బి ప్రతిజనకంతో చర్య జరుపుతుంది. సో కాబట్టి బి ప్రతిజనకం దేంట్లో ఉంటుంది అంటే బి రక్తవర్గంలో ఉంటుంది. సో రెండింటితో జరిగింది అంటే అది ఏబి రక్తవర్గం అని. సో దేనిలో జరగలేదు, ప్రతిదేహము దేనితో జరగలేదు, that means ఇక్కడ అసలు ప్రతిజనకాలే లేవు. ప్రతిజనకాలు లేని రక్తవర్గం ఏది అంటే అది ఓ రక్తవర్గం. ఈ విధంగా గుర్తించవచ్చు. సో ఇక రక్తవర్గాల అనువంశికతను గుర్తించినటువంటి శాస్త్రవేత్త సో బెర్న్స్టీన్ అనేటువంటి శాస్త్రవేత్త. బెర్న్స్టీన్ యొక్క ఈతని ప్రకారము సో బహుళ యుగ్మ వికల్పాలు అనేవి 3 ఉంటాయి. సో అవి 9వ జత క్రోమోజోమ్ పై ఉంటాయని చెప్పడం జరిగింది. సో ఈ 3 యుగ్మ వికల్పాలు అనేవి ఒక జన్యువుకు సంబంధించినవి కాబట్టి సో ఆ జన్యువు పేరు ఐ అని కూడా చెప్పడం జరిగింది. అతని ప్రకారము ఐఏ, ఐబి, ఐఓ అనేటటువంటి 3 రకాల యుగ్మ వికల్పకాలు ఉంటాయి. సాధారణంగా ఏ జీవిలోనైనా ఏ పాపులేషన్ అయినా ఒక జన్యువుకి సంబంధించి 2 యుగ్మ వికల్పకాలే ఉండాలి. కానీ మూడోది వచ్చింది అంటే that means అక్కడ ఏదైనా ఉత్పరివర్తనం జరిగి ఉండొచ్చని మనం అర్థం చేసుకోవాలి. సో అలా తీసుకుంటే అతనికి 3 రకాల యుగ్మ వికల్పకాలు ఉన్నాయి, ఏఐఏ, ఐబి, ఐఓ. ఎప్పుడు కూడా ఏ యుగ్మ వికల్పకము ఓ మీద డామినెంట్ గా ఉంటుంది, బి అనేటటువంటి యుగ్మ వికల్పకం కూడా ఓ మీద డామినెంట్ గా ఉంటుంది. కానీ ఏ మరియు బి రెండు కూడా సహ డామినెంట్ లేదా సహ పరివర్తనాన్ని కలిగి ఉంటాయంటే ఈక్వల్ గా ఏర్పడతాయని అర్థం. కాబట్టి వాటిని కో డామినెంట్ గా చెప్పవచ్చు. ఒకవేళ యుగ్మ వికల్పకాలు 3 ఉంటే సో వారిలో ఎన్ని జన్యు రూపాలు ఏర్పడతాయో దానికి ఒక సూత్రం ఉంటుంది, దానికి n into n plus 1/2. So ఇక్కడ n అంటే నంబర్ ఆఫ్ అలీల్స్, యుగ్మ వికల్పకాల సంఖ్య. సో దీన్ని మనం ఇక్కడ తీసుకుంటే 3 అనేది తీసుకుంటే సో మానవునిలో ఈ రక్త వర్గాలకు సంబంధించి మనకు 6 రకాల జన్యు రూపాలు ఏర్పడతాయి. సో 6 రకాల జన్యు రూపాలు అంటే ఏ రక్త వర్గానికి సంబంధించి ఐఏ ఐఏ ఉంటుంది, ఆల్సో ఐఏ ఐఓ కూడా ఉంటుంది. ఐఏ ఐఏ అంటే సమయుగ్మజము, ఐఏ ఐఓ అంటే విషమయుగ్మజము. సో బి రక్త వర్గానికి తీసుకుంటే ఐబి ఐబి ఉంటుంది, సో లేదా ఐబిఐఓ ఉంటుంది. సో కాబట్టి బి రక్తవర్గంలో కూడా 2 రకాల జన్యు రూపాలు ఏర్పడతాయి. ఏబి రక్తవర్గాన్ని తీసుకుంటే ఐఏ ఐబి మాత్రమే ఉంటుంది, అంటే ఒకే రకమైన జన్యు రూపం ఏర్పడుతుంది. ఓ తీసుకుంటే ఐఓ ఐఓ ఉంటుంది. టోటల్ గా 6 రకాల జన్యు రూపాలు రక్త వర్గాలకు సంబంధించి ఉంటాయి. ఇక ఫైనల్ గా ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే, సో ఏ రక్తవర్గం ఉన్నటువంటి స్త్రీ బి రక్తవర్గం ఉన్నటువంటి పురుషుడితో వివాహం చేసుకుంటే వచ్చే వారి యొక్క సంతానంలో ఏర్పడేటువంటి రక్తవర్గాలు ఏంటి అని తీసుకుంటే అక్కడ మాక్సిమం రక్తవర్గాలు మనం తెలుసుకోవాలనుకుంటాం కాబట్టి ఖచ్చితంగా విషమ యుగ్మజ జీవులను మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ విషమ యుగ్మజ ఏ రక్తవర్గము, విషమ యుగ్మజ బి రక్తవర్గం. సో విషమ యుగ్మజం అంటే ఏమి కాదు, యుగ్మ వికల్పకాలు రెండుగా ఉంటే అంటే విభిన్నంగా ఉంటే దాన్ని విషమయుగ్మజం అంటాము, ఒకే విధంగా ఉంటే దాన్ని సమయుగ్మజం అంటాము. సో ఇక్కడ విషమయుగ్మజ ఏ, విషమయుగ్మజ బి తీసుకుంటే సో వారిలో రెండు రకాల బీజకణాలు వచ్చినాయి, ఇక్కడ కూడా రెండు రకాల బీజకణాలు వచ్చినాయి. సో దాని ప్రకారం మెండల్ అప్పుడే చెప్పడం జరిగింది, ఇది అలీనత సూత్రం అని కూడా తెలుసుకోవచ్చు. సో వాటి మధ్య సో ఫలదీకరణ జరిగితే వారి యొక్క సంతానంలో ఏ బి, ఏ బి ఓ అంటే నాలుగు రకాల రక్త వర్గాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇదే బహుళ యుగ్మ వికల్పకాలు మరియు మానవునిలోని రక్త వర్గాలు. నెక్స్ట్ క్లాస్లో ఆర్హెచ్ ప్రతిజనకం గురించి కూడా తెలుసుకోవడం జరుగుతుంది. My dear students, if you have any doubts please comment. Okay, thank you very much. Good luck.